చిన్న వయసులో వచ్చే అనారోగ్య సమస్యలు, వాటి పరిష్కారంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ అరుదైన, క్లిష్టమైన పలు కేసుల్లో విజయవంతంగా నిర్వహించామని గాజువాకలోని సన్ రైజ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ టి తిరుపతి తెలిపారు. ఈ మేరకు హాస్పిటల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పిల్లల వైద్యులు డాక్టర్ గణేష్ శంకు, డాక్టర్ ప్రతిభతో కలిసి ఆయన తమ ఆసుపత్రికి వచ్చే వారిలో ఎక్కువగా క్లిష్టమైన కేసులకు సంబంధించిన వారే ఉంటారని, అటువంటి వారికి మెరుగైన వైద్యాన్ని అందించి ప్రాణాపాయం నుంచి గట్టెక్కించగలిగామని తెలిపారు. ఇటీవల పెదగంట్యాడ శివారు ఇస్లాంపేట, గాజువాక పరిధిలోని బీసీ రోడ్డు, అక్కిరెడ్డిపాలెం ప్రాంతాలకు చెందిన మూడు కేసులు రాగానే వాటిని ఛాలెంజింగ్గా తీసుకొని మెరుగైన వైద్యం ద్వారా సకాలంలో చిన్నారులను సాధారణ స్థితికి తీసుకురాగలిగామని తెలిపారు. ముఖ్యంగా డోమ్ పెరిడోన్ టాక్సిసిటీ, డెంగ్యూ, ఏడీఎం వంటి సమస్యలతో బాధపడుతున్న ముగ్గురు పిల్లలు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లారని, వారు ఆసుపత్రిలో చేరిన మరుక్షణమే తమ వైద్య బృందం ప్రత్యేక శ్రద్ధ కనపరిచి పిల్లల ప్రాణాలను కాపాడగలిగిందని తెలిపారు. డోమ్ పెరిడోన్ అనే సిరప్ను అత్యధిక మోతాదులో వాడటం వల్ల ఒక చిన్నారి ఆరోగ్య పరిస్థితి ఇబ్బందికరంగా మారిన నేపథ్యంలో తరచూ మానిటరింగ్ చేస్తూ తగిన చికిత్స అందించడం వల్ల కోలుకున్నాడని, ఇది వైద్య వృత్తిలో చాలా కీలకమైన అంశమని అన్నారు. సమావేశంలో doctor G Naveen, doctor P Santoshi, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
అలాంటి అరుదైన కేసులు మా దగ్గర రావడం, మా దగ్గర ఏమీ సీక్వెలే, వాళ్ళకి లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ లేకుండా పేషెంట్ ఎలా మా నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నారో ఇప్పుడు కూడా అదే విధంగా లీడ్ చేస్తున్నారు. ఇది ఫస్ట్ పేషెంట్ అయితే డోంపెరిడోన్ అనే ఒక మెడిసిన్ ఉంటుంది సార్. అది టాక్సిటీ అంటే ఎక్కువ మోతాదు తీసుకోవడం వల్ల పేషెంట్ సీజర్స్ రావడం, హార్ట్ ఆగిపోయే స్టేజ్కి రావడం, ఇలాంటి పరిస్థితుల్లో మా దగ్గరకు వచ్చారు. ప్లస్ దానికి హార్ట్ మీద కూడా ఎఫెక్ట్ కావడం వల్ల heart function percentage twenty five percent ఉండింది. ఆ, అట్లాంటి కేసులు రికవరీ కావడం చాలా అరుదండి. అలాంటి కేసులు కూడా మన దగ్గర రికవరీ నార్మల్గా లైఫ్ లీడ్ చేశారు. ఇంకొకటి viral hemorrhagic fever or dengue పేషెంట్స్లో normal complications అనేవి కామన్ అండి. బ్లీడింగ్ రావడం, పాలిసెరోసైటిస్ అంటారు. ఇది ఆ, ఊపిరితిత్తుల్లో నీరు చేరడం, పొట్టలో నీరు చేరడం, లంగ్స్లో నీరు చేరడం, హార్ట్లో నీరు చేరడం, ఇవన్నీ కామన్గా రెగ్యులర్గా చూసేవి. అది కాకుండా ఈ పేషెంట్లు కొన్ని పేషెంట్లో సీజర్స్ కూడా వస్తాయి, యూరిన్లో బ్లడ్ రావడం, అవి కూడా కామన్. రెగ్యులర్గా డెంగ్యూ కానీ వైరల్లో కానీ కామన్గా చూసే ప్రాబ్లమ్స్ అవి. ఈ పేషెంట్లో పోస్టీరియర్ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్లో ఈ వైరస్ అనేది ఎఫెక్ట్ కావడం వల్ల కార్టికల్ బ్లైండ్నెస్ అంటారు. అంటే కంటి చూపు అనేది కంప్లీట్గా పోతుందన్నమాట. అలాంటి పేషెంట్లో ఎంఆర్ఐ బ్రెయిన్ తీయడము, ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వల్ల రికవరీ అనేది వచ్చింది. దానికి తోడు ఆ, ఇంకొక పేషెంట్ అండి. జస్ట్ ఈ పేషెంట్ కాఫ్, కోల్డ్, ఫీవర్తో ప్రజెంట్ అయింది. ఆ, అంటే నాలుగు లింబ్స్, కాళ్ళు, చేతులు, బాడీ వీక్నెస్ రావడం, లైక్ పెరాలసిస్ అన్నమాట. ఈ చిన్నపిల్లలు, ఇది కూడా ఒక రకమైన వైరస్ బ్రెయిన్ సోకడం వల్ల ఇవి వచ్చింది. ఇవన్నీ నా ఒక్కడి కృషి కాదండి. మా డాక్టర్లు, నా- నేను, డాక్టర్ గణేష్ గారు, డాక్టర్ నవీన్, డాక్టర్ ప్రతిభ, డాక్టర్ సంతోషి, ఇంకా మాకు అన్ని వేళ అందుబాటులో ఉండే ఆన్లైన్ కన్సల్టేషన్ డాక్టర్ అంకుష్ సింగ్ అండి, పిడియాట్రిక్ న్యూరాలజిస్ట్, ఢిల్లీలో ఉంటారు. వీళ్ళందరి సమిష్టి కృషి వల్ల ఈ పేషెంట్స్ రికవర్ అయ్యారు సార్.